రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని గౌతమ్ మోడల్ స్కూల్ ఆధ్వర్యంలో బుధవారం నిర్మించిన సైన్స్ ఎగ్జిబిషన్ కార్యక్రమం పలువురిని ఎంతగానో ఆనందించింది పాఠశాల కరస్పాండెంట్ బూర రమేష్ ప్రారంభించిన ఈ కార్యక్రమంలో విద్యార్థులు వివిధ రకాలతో కూడిన నమూనాలను ఈ సైన్స్ ఫెయిర్ లో ప్రదర్శించారు ఈ సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ బూర ఉమా రమేష్ మాట్లాడుతూ సైన్స్ ఫెయిర్ కార్యక్రమం వల్ల పిల్లలు సృజనాత్మకత పెరుగుతుందని దీనికి సహకరించిన విద్యార్థులకు తల్లిదండ్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ తాటికొండ రమేష్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తల్లిదండ్రులు విద్యార్థులు పాల్గొన్నారు Start, no? The heart is a pear-shaped structure. The right hand receives the deoxygenated blood. Mm -hmm. Mm -hmm. From Gautam Model School. Today we are celebrating Science Day and Science Exhibition in our school. Every year we will celebrate this in our school with very joy and excitement. Our management and our faculty will also encourage us to do this exhibitions and etc. So we are very lucky to be in this school and every year we will definitely celebrate the Science Fair and it will increase. Uh, increase the students knowledge and it is very helpful to the students to know about our world and new things so we are very thankful to our management for conducting this type of programs and encouraging the students time Connected science education connecting to national science day uh, i would like to thank our స్టూడెంట్స్ పేరెంట్స్ ఫర్ సపోర్టింగ్ దొవైడింగ్ ఆల్ దింగ్స్ అండ్ స్టూడెంట్స్ మేడ్ వండర్ఫుల్ ప్రాజెక్ట్స్ ఐ ఎమ్ వెరీ హ్యాపీ టు సీ దిస్ ఆల్ దిస్ థింగ్స్ అండ్ ఐ ఐ వుడ్ లైక్ టు congratulate ఆల్ ద స్టూడెంట్స్ for doing ఆల్ these థింగ్స్ థ్యాంక్ యూ విద్యార్థుల తల్లిదండ్రులందరికీ నమస్కారం ఈరోజు విములవాడలోని గౌతమ్ మండల పాఠశాలలో సైన్స్ పేరు దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది ఇందులో విద్యార్థులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు రకరకాలైనటువంటి విజ్ఞాన విజ్ఞానవంతమైన భక్తులను తయారు చేసి అందరూ కూడా ఎంతో బాగా పార్టిసిపేట్ చేశారు దీనికి సహకరించినటువంటి తల్లిదండ్రులకు మా కూడా